అందరికీ నమస్కారం. ఈ రోజుటి ఈ వీడియోలో రాబోయే నూతన సంవత్సరమైనటువంటి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కుంభరాశి వారికి ఏలినాటి శని వలన ఎటువంటి ఫలితాలు రానున్నాయి, ఆర్థికపరంగా, ఆరోగ్యపరంగా, సంతానపరంగా, ఉద్యోగపరంగా, వృత్తి అలాగే వ్యాపారపరంగా ఏ విధంగా ఉండనుంది అనేది తెలుసుకుందాం. అదేవిధంగా గ్రహాల కదలికల వల్ల చాలా రకాల మార్పులు జరుగుతూ ఉంటాయి. నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో కుంభరాశిపై ప్రభావం చూపే ముఖ్యమైన గ్రహాలు ఎప్పుడు మారుతున్నాయి, వాటి వల్ల ఎలాంటి ప్రభావం ఉంటుంది, శని, గురువు, రాహువు, కేతువులు ఏ రాశి నుంచి ఏ రాశిలోకి మారనున్నాయి, ఈ మార్పు వల్ల మీకు ఎలా ఉంటుంది, ఏ విధంగా మీరు కష్టపడితే మీకు ధన సంపదకు ఇబ్బంది లేకుండా ఉంటుంది, కుంభరాశి వారికి జనవరి నుండి డిసెంబర్ వరకు పన్నెండు నెలల్లో ఎదురయ్యే అడ్డంకులు ఏమిటి, వాటిని అధిగమించి విజయం పొందడానికి ఎలాంటి ప్రభావవంతమైన పరిహారాలు చేయాలి, ఏ దేవుణ్ణి పూజించాలి, మీకు సంబంధించిన అతి ముఖ్యమైన పరిహారం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఏ వీడియోలో మీకు ఇలాంటి సమాచారం బహుశా ఎవరూ ఇవ్వకపోవచ్చు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో నాలుగు పెద్ద గ్రహాల గోచారం జరుగుతుంది. దీని ప్రభావం కుంభరాశి వారిపై ఉంటుంది. అంటే కుంభరాశి వారికి సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు వంటి చిన్న గ్రహాల రాశి పరివర్తనం అంటే రాశి మార్పు జరుగుతూనే ఉంటుంది. ఎవరిదైనా ఒక నెలలో, ఎవరిదైనా రెండు నెలల్లో జరుగుతూ ఉంటుంది. కానీ ముఖ్యమైన మార్పులు ఈ నాలుగు గ్రహాల రాశి పరివర్తనం రూపంలో నాలుగు గోచారాలుగా ఉంటాయి. దీని ప్రభావం మీపై పడుతుంది. మొదటగా గురువు బృహస్పతి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అతిచారి గతిలో ఉంటాడు. అతిచారి అంటే గ్రహం చాలా వేగంగా కదులుతున్నప్పుడు దానిని అతిచారి అంటారు. కాబట్టి బృహస్పతి అతిచారిగా ఉంటాడు మరియు జూన్ రెండవ తేదీన గురువు కర్కాటక రాశిలోకి గోచారం చేస్తాడు. ఆ తర్వాత అక్టోబర్లో సింహరాశిలోకి గోచారం చేస్తాడు. అంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో బృహస్పతి రెండుసార్లు రాశి పరివర్తనం చేయనున్నాడు. అదేవిధంగా రాహువు రాశి పరివర్తనం గురించి మాట్లాడితే రాహువు రాశి పరివర్తనం నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరున జరుగుతుంది. అదేవిధంగా కేతువు రాశి పరివర్తనం నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరున జరుగుతుంది. కేతుదేవుడు కర్కాటక రాశిలోకి వెళ్తాడు మరియు మీ రాశి నుండి కూడా రాహుదేవుడు నవంబర్ ఇరవై ఐదున నిష్క్రమిస్తాడు. కాబట్టి దీని ప్రభావమేమిటి, దాని గురించి చర్చిద్దాం. ముందుగా మనం కుంభరాశివారి ఆరోగ్యం గురించి చర్చిద్దాం. ఆరోగ్యం యొక్క స్వామి ఎవరు? శని. మరియు మీకు ప్రస్తుతం శని ఏలినాటి శని కూడా నడుస్తోంది. మరియు శని మీ ద్వితీయ భావంలో కూర్చున్నాడు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు ముగిస్తున్నట్లు కనిపిస్తోంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మొదటి విషయమేమిటంటే ఇది కోలుకునే సంవత్సరం. కొన్ని సంవత్సరాలుగా ఆరోగ్య సమస్యలు లేదా అనారోగ్యం కొనసాగుతుంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీ కోలుకునే సంవత్సరం. మానసికంగా మరియు శారీరకంగా మీరు అనారోగ్యంతో ఉండి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నట్లయితే, మానసిక ఒత్తిడి ఉంటే దాని నుండి ఉపశమనం లేదా బయటపడడానికి, కోలుకోవడానికి సహాయపడే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు. వాస్తవానికి దీని సంఖ్యను కలిపితే అంటే రెండు ప్లస్ సున్నా ప్లస్ రెండు ప్లస్ ఆరుని ఇది సూర్యుని సంవత్సరం, అంటే సంఖ్య ఒకటి. కానీ ఇది మీ ఆరోగ్యానికి, మీ మానసిక శక్తిని పెంచడానికి వరంగా ఉంటుంది. అంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీ ఒత్తిడి నుండి మీకు విముక్తి లభిస్తుంది. నడుస్తున్న టెన్షన్ నుండి విముక్తి లభిస్తుంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఆరోగ్యానికి మంచిది, ఫిట్గా ఉండే సంవత్సరం. మరియు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కుంభరాశివారు చాలా కష్టపడతారు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో బాగా శ్రమిస్తారు. మొత్తం మీద సంవత్సరం చాలా మంచిది. కానీ నాలుగు నెలలు ఉన్నాయి. వీటిలో కుంభరాశి వారికి తేలికపాటి ఆరోగ్య సమస్యలు కూడా ఉంటాయి. ఏప్రిల్ నెల, జూన్ నెల, అక్టోబర్ నెల మరియు డిసెంబర్ నెలల్లో మీకు ఈఎన్టీ అంటే చెవి, ముక్కు, గొంతు లేదా తేలికపాటి నొప్పి సమస్య ఉండవచ్చు. అంటే చిన్న సమస్యలు ఉంటాయి. పెద్ద సమస్యలైతే ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కుంభరాశి వారికి దూరమవుతాయి. అంటే ఇది కోలుకునే సంవత్సరం, ఒత్తిడి నుండి విముక్తి పొందే సంవత్సరం, కష్టపడే సంవత్సరం, కొత్త విషయాలు నేర్చుకునే సంవత్సరం. కాబట్టి మొత్తం మీద రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీకు మంచిగా ఉండబోతోంది. ఇక కుంభరాశివారి ధనస్థితి గురించి మాట్లాడితే ధనస్థితి యొక్క స్వామి ఎవరు? బృహస్పతి. మరియు ఇతను ప్రస్తుతం పంచమభావంలో మిథునరాశిలో కూర్చున్నాడు. మరియు ఇతను రెండుసార్లు రాశి పరివర్తనం చేయనున్నాడు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఇతను కర్కాటక రాశిలోకి కూడా వెళ్తాడు, సింహరాశిలోకి కూడా వెళ్తాడు. కాబట్టి మొత్తం మీద కుంభరాశి వారికి ధనం విషయంలో మిశ్రమ ఫలితాలను ఇస్తాడు. జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి మరియు మే రెండు వేల ఇరవై ఆరు వరకు బృహస్పతి మిథున రాశిలో ఉంటాడు. ఇప్పుడు మిథున రాశిలో చాలా మంచి ఫలితాలు ఇవ్వడు. అంటే ధనాన్ని ఇస్తాడు, దానితో పాటు కొన్ని టెన్షన్లు కూడా ఇస్తాడు. అంటే మే వరకు ధనం మీకు వస్తుంది, కానీ దానితో పాటు ఖర్చులు కూడా ఉంటాయి. కుంభరాశి వారికి కుటుంబంపై ఖర్చులు మరియు సంతానంపై ఖర్చులు ఉంటాయి. విద్యపై మీ ఖర్చు ఉంటుంది. ఎల్ఐసి పాలసీలో మీ ఖర్చు ఉంటుంది. ఎక్కడైనా మీరు పెట్టుబడి పెడితే అక్కడ ధనం మునిగిపోయే అవకాశాలు కూడా కొనసాగుతున్నాయి. అంటే మధ్యమంగా ఉంటుంది. కాబట్టి జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి జూన్ రెండు వేల ఇరవై ఆరు వరకు ధనం సంపాదిస్తారు, కానీ మీ ఖర్చు కూడా పెరుగుతున్నట్లు కనిపిస్తోంది. జూన్ రెండు వేల ఇరవై ఆరు నుండి మరియు డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరులో బృహస్పతి రెండుసార్లు సంచారం చేస్తాడు. మొదటిది కర్కాటక రాశిలో, రెండవది సింహరాశిలో. ఈ సంచారం మీకు అద్భుతం చేస్తుంది. మీకు పెద్ద ధనలాభం, పెద్ద డీల్స్ నుండి ధనలాభం వస్తున్నట్లు కనిపిస్తోంది. ప్రభుత్వ కాంట్రాక్ట్ నుండి లేదా ప్రభుత్వానికి సంబంధించిన ఆగిపోయిన ధనం మీకు లభిస్తుంది. అదనపు ఆదాయం యొక్క యోగాలు మీకు ఏర్పడతాయి. కాబట్టి జూన్ రెండు వేల ఇరవై ఆరు నుండి మరియు డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరులో మీపై ధనవర్షం కురుస్తున్నట్లు కనిపిస్తోంది. ఇక్కడి నుండి మీకు ధనలాభం లభిస్తుంది. కాబట్టి మొత్తం మీద రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ధనానికి మిశ్రమ ఫలితాలను ఇచ్చేదిగా ఉంటుంది. ఇప్పుడు మనం కుంభరాశి వారి కుటుంబ రంగం గురించి చర్చిద్దాం. కుటుంబ రంగంలో చంద్రుడు వార్షిక జాతకంలో కూర్చున్నాడు మరియు కుటుంబ రంగంలో బుధాదిత్య యోగం ఏర్పడుతోంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రోచక యోగం కూడా ఏర్పడుతోంది. అంటే తల్లిదండ్రులు లేదా ఇంట్లో ఏదైనా కుటుంబ సభ్యునికి ఏదైనా ధనలాభం లేదా కెరియర్లో పెద్ద లాభం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో లభిస్తున్నట్లు కనిపిస్తోంది. కుటుంబంలో వివాహం, సంతానం యొక్క యోగం ఏర్పడుతున్నట్లు కనిపిస్తోంది. లేదా వివాహం, సంతానం కార్యాలలో జరుగుతున్న అడ్డంకులు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ముగిస్తాయి మరియు ఇంట్లో సెహనాయి మోగుతుంది, స్వీట్లు పంచుతారు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం దీనికి చాలా లాభదాయకం. అదే సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి తిరిగే అవకాశం కూడా లభిస్తుంది. తల్లిదండ్రులు కుటుంబ సభ్యులతో కలిసి నదీ సముద్ర యాత్ర కూడా చేస్తారు, విమాన ప్రయాణం కూడా చేస్తారు. మరియు కుంభరాశి వారిపై ఫిర్యాదు చేసే కుటుంబ సభ్యులు, మీరు మాకు సమయం ఇవ్వరు, మీరు ఎప్పుడూ బిజీగా ఉంటారు అని చెప్పేవారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కుటుంబంతో కలిసి చాలా సమయం మరియు క్వాలిటీ సమయాన్ని గడపడానికి అవకాశం లభిస్తుంది. వారి వాదోపవాదాలు కూడా దూరమవుతున్నట్లు కనిపిస్తాయి.
కాబట్టి మొత్తం మీద రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం, ముఖ్యంగా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు చాలా మంచిది. మరియు ఇందులో మీకు ఆస్తి లేదా వాహనం కొనుగోలు చేసే యోగాలు లేదా ఆస్తిని పునరుద్ధరించుకునే యోగాలు కూడా ఏర్పడతాయి. కాబట్టి మొత్తం మీద కుంభరాశి వారికి కుటుంబ రంగం చాలా మంచిది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కుటుంబానికి సంబంధించిన భూమి, వాహనానికి సంబంధించిన అడ్డంకులు మీకు ముగిస్తున్నట్లు కనిపిస్తాయి. ఇప్పుడు మనం కుంభరాశి వారికి సంతానమున్నవారికి, అది చిన్న సంతానమైనా పెద్ద సంతానమైనా వారి కోసం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉంటుందో మాట్లాడుకుందాం. ఇక్కడ బుధాదిత్య యోగం ఏర్పడుతోంది కాబట్టి సంతానం కోసం ఇది చిరస్మరణీయ సంవత్సరం అవుతుంది. కుంభరాశివారు చిన్న సంతానం అంటే ఒకటి నుండి పదిహేడు సంవత్సరాల మధ్య రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో విద్యలో చాలా ఉత్తమ ఫలితాలు లభిస్తున్నట్లు కనిపిస్తోంది. మీ సంతానం యొక్క ప్రదర్శన చాలా బాగుంటుంది. సంతానానికి ఏదైనా యాక్టివిటీలో లేదా ఏదైనా కళ, ఏదైనా క్రీడలో మెడల్ అవార్డు లభిస్తున్నట్లు కనిపిస్తోంది. సంతానానికి న్యూమోనియా సమస్య, కామెర్లు సమస్య లేదా కడుపు సంబంధిత సమస్యలు ఉండవచ్చు. కానీ యాక్టివిటీకి ఈ సంవత్సరం చాలా మంచిది. పెద్ద సంతానం అంటే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై లేదా అంతకంటే ఎక్కువ వయసు వారికి కెరియర్లో పెద్ద సానుకూల మార్పు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో లభిస్తున్నట్లు కనిపిస్తోంది. పెద్ద సంతానానికి పదవి మరియు ధనలాభం లభిస్తుంది. పెద్ద సంతానానికి వాహనం యోగం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఏర్పడుతుంది. సంతానం యొక్క ప్రేమ వ్యవహారం కూడా ఉంటుంది. లేదా వివాహంలో అడ్డంకులు కూడా తొలగిపోతున్నట్లు కనిపిస్తాయి. అంటే వివాహం మరియు సంతానం యోగం కూడా కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలోనే ఏర్పడుతోంది. మరియు ముఖ్యంగా మార్చ్ రెండు వేల ఇరవై ఆరు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు చిన్న మరియు పెద్ద సంతానం యొక్క సాధనలు, అవార్డులు సంతానం కోసం మరియు వివాహం కోసం చాలా లాభదాయకం. అంటే మార్చ్ రెండు వేల ఇరవై ఆరు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు సంతానం కోసం చాలా చిరస్మరణీయంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఉద్యోగం చేసే, జాబ్ చేసే కుంభరాశి వారి కోసం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఏమి తీసుకొస్తుందో మాట్లాడుకుందాం. ఉద్యోగానికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఇచ్చేది. అంటే మంచి ఫలితం కూడా లభిస్తుంది, మంచి అనుభవం కూడా లభిస్తుంది మరియు చెడు ఫలితం కూడా మీకు లభిస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రెండు భాగాలుగా విభజించబడుతుంది. మొదటిగా జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి మరియు మార్చ్ రెండు వేల ఇరవై ఆరు వరకు బృహస్పతి దేవుడు మిథున రాశిలో ఉంటాడు కాబట్టి సాధారణంగా ఉంటుంది. మార్చ్ వరకు పని ఒత్తిడి మీపై ఉంటుంది. ప్రతి పనిలో ఆలస్యమవుతుంది, అడ్డంకులు ఉంటాయి, టెన్షన్తో పనులు పూర్తి అవుతాయి. అంటే జనవరి నుండి మార్చ్ వరకు మీకు జాబ్లో పెద్ద మార్పు కనిపించదు. కుంభరాశివారు జాగ్రత్తగా వినండి. ఏప్రిల్ నుండి డిసెంబర్ వరకు మీ జీవితంలో పెద్ద మార్పు వస్తుంది. ఒకటి, అకస్మాత్తుగా పదవి మరియు ధనంలో పెరుగుదల ఉంటుంది. కొత్త ఉద్యోగం యొక్క ఆఫర్ మీకు లభించవచ్చు. కెరియర్లో నడుస్తున్న టెన్షన్, ఒత్తిడిలో జాబ్లో జరగని పనులు అవి ఏప్రిల్ నుండి డిసెంబర్లో అకస్మాత్తుగా జరుగుతున్నట్లు కనిపిస్తాయి. ఉన్నతాధికారులు కూడా మీకు పెద్ద లాభం ఇస్తున్నట్లు కనిపిస్తారు. కాబట్టి మొత్తం మీద ఉద్యోగంలో పెద్ద మార్పు మరియు సానుకూల మార్పు మీకు ఏప్రిల్ నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు మధ్య కనిపిస్తుంది. మరియు ఏప్రిల్ నుండే మీ కెరియర్లో, ఉద్యోగంలో మంచి రోజులు ప్రారంభమవుతాయనే యోగం ఏర్పడుతోంది. ఇప్పుడు మనం కుంభరాశి వారి దాంపత్య జీవితం అంటే ఫ్యామిలీ లైఫ్, లవ్ లైఫ్ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో మాట్లాడుకుందాం. ఇక్కడ బుధాదిత్య యోగం ఏర్పడుతోంది. అంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీ కుటుంబ జీవితం ఉత్తమంగా ఉండబోతుంది, గుర్తుంచుకోండి. ముందుగా మనం ప్రేమికులు, లవ్ కపుల్స్ లేదా పెళ్లి కాని వారి గురించి మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీ కులాంతర వివాహం లేదా ప్రేమ వివాహంలో ఉన్న అడ్డంకులు ఎక్కడో చోట రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ముగుస్తాయి. తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు అంగీకరిస్తారు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీకు వివాహం చేస్తుంది. అది ప్రేమ వివాహమైనా కులాంతర వివాహమైనా అందులో ఉన్న అడ్డంకులన్నీ మీరు చూస్తారు. మ్యాజిక్ జరిగి ఆ అడ్డంకులు తొలగిపోతాయి. మరియు మీ పార్ట్నర్ కెరియర్ కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం చాలా మంచిది. పార్ట్నర్కి పదవి, ధనలాభం లభిస్తుంది. పార్ట్నర్కి విదేశీ ప్రయాణం యోగం కూడా ఏర్పడుతుంది. అంటే విదేశాలకు సంబంధించిన ప్రయాణం కూడా వారు చేయవచ్చు. విదేశీ కంపెనీ, మల్టీనేషనల్ కంపెనీలో కూడా జాయిన్ అవ్వచ్చు. మరియు పార్ట్నర్ వాహనం కొనుగోలు చేసే యోగం కూడా కనిపిస్తుంది. అంటే కుంభరాశి వారు పెళ్లి కాని వారైనా, లవ్ కపుల్స్ అయినా వారి వివాహ అడ్డంకులు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో తొలగిపోతున్నట్లు కనిపిస్తున్నాయి. అదే సమయంలో భార్యాభర్తల గురించి మాట్లాడుకుందాం. అంటే ఇప్పటికే పెళ్లైన వారు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీ భార్యకి ఏదైనా గవర్నమెంట్ పథకం యొక్క లబ్ధి లభించవచ్చు. భార్యకి లక్కీ డ్రా తగలవచ్చు. దాని యోగాలు కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఏర్పడుతున్నాయి. భార్యకి ఆస్తి యోగం, వాహనం యోగం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఏర్పడుతుంది. మరియు మీ భార్యకి సంతాన సంబంధిత అడ్డంకులు కూడా దూరమవుతాయి. అంటే మీ భార్య సంతాన సంబంధించిన ఏదో ఒక శుభవార్తను కూడా మీకు అందించబోతున్నారు. మరియు భార్యకి కెరియర్లో ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. భార్యకి వారి పనికి గౌరవం, అవార్డు కూడా లభిస్తుంది. కాబట్టి మొత్తం మీద మీ భార్యకి మరియు మీకు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మంచిది. మొత్తం మీద భార్యాభర్తలైనా, కుంభరాశివారు పెళ్లి కాని వారైనా, లవ్ కపుల్స్ అయినా అందరి అడ్డంకులను దూరం చేసే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఉంటుంది. వాస్తవానికి దీని సంఖ్యను కలిపితే సూర్యుని సంవత్సరం మరియు సూర్యుడు మరియు శని మధ్య శత్రుత్వం ఉంది. అయినప్పటికీ ఈ సంవత్సరం మీకు లాభదాయకంగా ఉంటుందని మీరు చూస్తారు. ఇప్పుడు మనం వ్యాపారం చేసే, సొంత పని చేసుకునే, సొంత దుకాణం నడిపే కుంభరాశి వారి గురించి మాట్లాడుకుందాం. వారి ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతోంది? రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అంటే ఇయర్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎక్కడో చోట మీ కుజుడి యొక్క రోచక యోగం ఏర్పడుతోంది. కాబట్టి వ్యాపారంలో వేగం తీసుకొచ్చే, వ్యాపారం లేదా దుకాణంలో అడ్డంకులను తొలగించే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఉంటుంది. అంటే పనిలో వేగం ఉంటుంది. జనవరి నుండే మీకు పనిలో వేగం కనిపిస్తుంది మరియు జనవరి నుండి నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు మీకు చాలా మంచిగా ఉంటుంది. ఏదైనా పెద్ద కంపెనీతో మీకు టైఅప్ అవుతుంది. మీరు కోరుకుంటున్న పని మీకు లభిస్తుంది. మరియు మీరు కోరుకుంటున్నారు కదా, నా వ్యాపారంలో ఎవరైనా నిధులు పెట్టాలి, ఎవరైనా నాతో టైఅప్ అవ్వాలి, నా వ్యాపారాన్ని పెంచడానికి నాకు రుణం లభించాలి, నా వ్యాపారంతో ఎవరైనా జతకట్టాలి అని, ఈ కోరిక కూడా మీకు ఫిబ్రవరి నుండి నవంబర్ మధ్యలో నెరవేరుతున్నట్లు కనిపిస్తోంది. మరియు మీకు పెద్ద పని మరియు పెద్ద ఆర్డర్ కూడా లభిస్తుంది. అంటే వ్యాపారం లేదా దుకాణాన్ని మెరిపించే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఉండబోతోంది. మరియు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీరు మీ సంస్థను లేదా మీ ఆఫీస్ను లేదా మీ ఫ్యాక్టరీని పునరుద్ధరించుకునేవారు. మరియు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఏదైనా వాణిజ్య ప్లాటు, వాణిజ్య ఫ్యాక్టరీ, వాణిజ్య షోరూం, వాణిజ్య దుకాణం కూడా కుంభరాశివారు కొనుగోలు చేయబోతున్నారు. కాబట్టి వ్యాపారం లేదా దుకాణం నడిపేవారికి ఈ సంవత్సరం చాలా మంచిగా ఉండబోతుంది. అంటే చాలా మంచి సంవత్సరం ఇది ఉంటుంది. అదే సమయంలో సూర్యుడు, కుజుడు, బుధుడు మరియు శుక్రుడు ఈ నాలుగు గ్రహాల చతుర్గ్రాహి యోగం కూడా మీ వార్షిక జాతకంలో ఏర్పడుతుంది. ఇప్పుడు దీని ప్రభావమేమిటి? రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ చతుర్గ్రాహి యోగం ఏర్పడడం వల్ల గవర్నమెంట్లో ఆగిపోయిన మీ పని పూర్తి అవుతున్నట్లు కనిపిస్తోంది. లేదా కుంభరాశివారి ఏదైనా గవర్నమెంట్ ఫైల్ చిక్కుకుని ఉంటే అది మీకు పూర్తి అవుతున్నట్లు కనిపిస్తోంది. లేదా గవర్నమెంట్ నుండి ఏదైనా నిర్ణయం మీకు అనుకూలంగా వస్తుంది. మరియు మీ కోర్టు కేసు ఏదైనా ఆలస్యమవుతుంటే దాని తీర్పు వస్తున్నట్లు కనిపిస్తోంది. భూమి మరియు ఎఫ్డీ లేదా షేర్లలో మీకు పెద్ద లాభం లభిస్తున్నట్లు కనిపిస్తోంది. మరియు కొన్ని కొత్త పనులు ప్రారంభించే యోగాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అంటే మీ చాలా పనులు పూర్తి అవబోతున్నాయి. మొత్తం మీద రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సూర్యుని సంవత్సరం. దీనిలో మీపై సాఢేసాతి అంటే ఏలినాటి శని ప్రభావం ఉండదు. ఎందుకంటే సూర్యుడు శనికి తండ్రి. కాబట్టి తండ్రి మాట కొడుకు ఎప్పుడు వింటాడు. కాబట్టి ఈ సంవత్సరం పోలికలో చాలా మంచి సంవత్సరం మీకుంటుంది. చూశారుగా కుంభరాశి వారి రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలితాల గురించి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయనట్లయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.